Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. రఘురామ్ కామాక్షి శ్యామల చేసిన బొబ్బట్లు హ్యాపీగా తింటూ ఉంటాడు. ఇంతలో కరెంటు పోతుంది. ఇన్వర్టర్ పనిచేయడం లేదు అని క్రాంతి అనడంతో రఘురామ్ తనకు చెమటలు పడితే చిరాకుగా ఉంటుంది అంటాడు. ఇంట్లో ఇద్దరుండి ఇన్వర్టర్ రిపేర్ చేయకుండా ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. చంద్రకళ ఇది వరకు చేశారు మామయ్య, మళ్ళీ ప్రాబ్లం వచ్చినట్టుంది అంటుంది. శ్యామల ఒక్కోసారి పనిచేస్తుంది అని చెప్పి స్విచ్ వేసి చూస్తాను అంటూ ఇన్వర్టర్ దగ్గరకు వెళ్తుంది. ఇన్వర్టర్ షాక్ కొట్టడంతో కింద పడి అరుస్తూ ఉంటుంది శ్యామల. అందరూ శ్యామల దగ్గరకు వెళ్ళి శ్యామలను పైకి లేపి ఏమైందని అడుగుతూ ఉంటారు. శ్యామల షాక్ కొట్టింది అంటూ ఉంటే కామాక్షి హ్యాపీగా నవ్వుతూ బాగా కొట్టిందా అని అడుగుతుంది. రఘురామ్ నీకు షాక్ కొట్టింది అంటే ఛార్జింగ్ ఉన్నట్టే కదా అంటూ తను ఇన్వర్టర్ దగ్గరకు వెళ్ళి రిపేర్ చేయబోతూ ఉంటాడు. విరాట్ నేను చెక్ చేస్తాను నాన్న అంటూ తను ఇన్వర్టర్ దగ్గరకు వెళ్ళి రిపేర్ చేస్తూ ఉంటాడు. రఘురామ్ క్రాంతిని పిలిచి టూల్ బాక్స్ తెమ్మంటాడు. క్రాంతి కటింగ్ ప్లేయర్ స్క్రూ డ్రైవర్ తెచ్చి రఘురామ్కి ఇస్తూ ఉంటే మీ అన్నయ్యకి ఇవ్వు అంటాడు రఘురామ్. క్రాంతి విరాట్ దగ్గరకు వెళ్ళి అన్నయ్య అంటూ కటింగ్ ప్లేయర్ స్క్రూ డ్రైవర్ విరాట్కి ఇస్తాడు. విరాట్ ఇన్వర్టర్ రిపేర్ చేస్తూ ఉంటే ఫైర్ వస్తుంది. విరాట్ వెనక్కి పడబోతూ ఉంటే క్రాంతి విరాట్ని పట్టుకుంటాడు. జగదీశ్వరి జాగ్రత్త నాన్న అంటుంది. విరాట్ ఏం కాదులే అంటూ మీరేం కంగారు పడకండి అంటాడు. క్రాంతి విరాట్తో అది కాదు అన్నయ్య పక్కది అంటూ ఇన్వర్టర్ వైర్స్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అందరూ విరాట్ క్రాంతిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇన్వర్టర్ రిపేర్ అవ్వడంతో లైట్స్ వెలుగుతాయి. విరాట్ శ్యామల దగ్గరకు వెళ్ళి శ్యామలకు సారీ చెప్పి మేము పట్టించుకోకపోవడం వల్లే నీకు షాక్ కొట్టింది అంటాడు. శ్యామల పర్వాలేదురా, కొన్ని కొన్ని మంచికే జరుగుతాయిలే అంటుంది. రఘురామ్ కలిసి ఉంటే కలదు సుఖం అని, ఒకరికొకరు ఇలా హెల్ప్ఫుల్గా ఉంటే ఫ్యామిలీకి ఏ ఇబ్బంది ఉండదు అంటూ అన్నదమ్ములు కలిసి సినిమాలోని సీన్స్ రీక్రియేట్ చేయడమే కాదు, రియల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలరని ప్రూవ్ చేసుకున్నారు అంటాడు. I am proud of you my boys అంటూ thanks రా అంటాడు రఘురామ్. చంద్రకళ విరాట్ షర్ట్కి ఆయిల్ మరకలయ్యాయి అని చెప్పి మార్చుకుందువు పదా అంటుంది. విరాట్ చంద్రకళతో షర్ట్ మార్చుకునేందుకు వెళ్తూ ఉంటాడు. రఘురామ్ క్రాంతితో బొబ్బట్లు మీరు కూడా తినండి, సూపర్గా ఉన్నాయి అంటాడు. ఇక విరాట్ షర్ట్ మార్చుకుంటూ చంద్రకళతో తనతో క్రాంతి ఎప్పట్లాగే బిహేవ్ చేశాడు అని చెప్పి అది నాన్న కోసం చేసిన యాక్టింగ్ కాదు చంద్ర, జెన్యూన్ ఫీల్ అంటాడు. చంద్రకళ అన్నదమ్ముల మధ్య అనుబంధం అంటే అలాగే ఉంటుంది బావా అంటుంది. ఎన్ని గొడవలు పడినా మనసులో ఉండే ప్రేమ చెరిగిపోదు, అది రక్త సంబంధంలో ఉన్న గొప్పతనం అంటుంది. విరాట్ మేము అలా కలిసి ఉండడం చూసి అమ్మ, నాన్న, అత్తయ్య అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా, ఈ సంతోషం శాశ్వతం అయితే బావుండు అనిపిస్తుంది అంటాడు. చంద్రకళ అందరం కలిసి సంతోషంగా ఉండే రోజు త్వరలోనే వస్తుంది అంటుంది. విరాట్ ఆ రోజు వస్తే దానికి కారణం ఖచ్చితంగా నువ్వే అవుతావు అంటాడు. విరాట్ షర్ట్ తీసేస్తూ ఉంటే చంద్రకళ పక్కకు తిరుగుతుంది. విరాట్ పరాయి మగాడిని చూసినట్టు మొహం పక్కకు తిప్పేసుకున్నావు, నేను నీ మొగుడిని అంటాడు. చంద్రకళ ఇది వరకు నేను చూస్తానని నువ్వు టవల్తో ఒళ్ళు దాచేసుకున్నావు కదా, మర్చిపోయావా అని అడుగుతుంది. విరాట్ అప్పుడు వేరు ఇప్పుడు వేరు, ఇప్పుడు మనకి అఫీషియల్ రైట్స్ వచ్చేసాయి కదా అంటాడు. చంద్రకళ ఇంకా పూర్తిగా రాలేదు కదా అంటుంది. విరాట్ నన్నిలా చూస్తే నీ మాట నువ్వే తప్పేస్తానని భయమా అంటాడు. చంద్రకళ పక్కకు తిరిగి షర్ట్ తీసుకోమంటుంది. విరాట్ చంద్రకళ చేయి పట్టుకుని చంద్రకళను హగ్ చేసుకుని రొమాంటిక్గా చూస్తూ చంద్రకళకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. చంద్రకళ విరాట్ని తోసేస్తూ అందరూ భోంచేయడానికి రెడీ అయి ఉంటారు, మనం త్వరగా వెళ్ళాలి, ముందు షర్ట్ వేసుకో అంటుంది. విరాట్ ముద్దుకు కూడా అంత బెట్టు చేస్తావేంటి అంటాడు. చంద్రకళ అంత ఈజీగా దక్కితే కిక్కేముంటుంది బావా అంటుంది. ఒక పెద్ద మనిషి you should earn your own food అన్నారు. అంటే తేరగా వచ్చిన దానికోసం ఆశపడకుండా కష్టపడి సంపాదించుకుని తింటేనే తృప్తిగా ఉంటుంది అని అంటుంది. విరాట్ ఫుడ్ కోసం సరే, భార్య కోసం ముద్దు కోసం కూడా కష్టపడాలా అని అడుగుతాడు. చంద్రకళ ముద్దు కావాలంటే భార్య మనసు గెలుచుకోవాలి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక శ్యామల కామాక్షితో విరాట్ క్రాంతి గొడవ పడకుండా చనువుగా ఉండడం చూస్తే మనసుకి ప్రశాంతంగా అనిపించింది కదా అని అడుగుతుంది. కామాక్షి వాళ్ళిద్దరూ ఎప్పుడూ అలాగే ఉండేవాళ్ళు, ఆ చంద్రకళ వల్లే వాళ్ళ మధ్య గొడవలు మొదలయ్యాయి అంటుంది. అటుగా వెళ్తూ ఉన్న చంద్రకళ శ్యామల కామాక్షి తను తిట్టడం విని శ్యామల కామాక్షి దగ్గరకు వస్తుంది. నా గురించే మాట్లాడుకుంటున్నట్టున్నారు, కంటిన్యూ చేయండి అంటుంది. మీరు నా గురించి ఏం ఫీల్ అవుతున్నారో నాకు తెలియనిదేం కాదు అంటూ, కాబట్టి నేనేం ఫీల్ అవ్వను అంటుంది. శ్యామల నీకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు కాబట్టి సిగ్గు లేకుండా ఇంట్లో పడుంటున్నావు. ఆ అన్నదమ్ములను శాశ్వతంగా విడగొడితే కానీ నీ కళ్ళమంట చల్లారదనుకుంటా అని అంటుంది. అటుగా వెళ్తూ ఉన్న జగదీశ్వరి ఇదంతా చూస్తుంది. కామాక్షి కూడా చంద్రకళ వల్లే క్రాంతి విరాట్ల మధ్య గొడవలు వస్తున్నాయి అంటూ నీ ఒక్కదాని తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసము ఇంటిల్లి పాతిని ఇబ్బంది పెడుతున్నావు అంటుంది. జగదీశ్వరి కామాక్షి శ్యామల దగ్గరకు వచ్చి నిజమేంటో పూర్తిగా తెలియకుండా తప్పు చేశావని ఒక మనిషిని పదే పదే నిందించడం కరెక్ట్ కాదు అంటుంది. శ్యామల అంటే ఏంటి వదిన, నువ్వు చంద్రన్ సపోర్ట్ చేస్తున్నావా అని అడుగుతుంది. జగదీశ్వరి నేనెవరినీ సపోర్ట్ చేయట్లేదు, నిజం బయటకు వచ్చే వరకు ఏ ఒక్కరిని నిందించకూడదు అని చెప్తున్నాను అంటుంది. మీరు ఈ టాపిక్ గురించి చర్చించొద్దు అని చెప్పినా ఇలాగే నట్టింట్లో మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు ఎక్కడ ఆయన చెవిన పడతాయో అని భయపడుతున్నాను, అందుకే చెప్తున్నాను, దయచేసి కామ్గా ఉండండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి జగదీశ్వరి కోపంగా వెళ్ళిపోతుంది. చంద్రకళ హ్యాపీగా ఫీల్ అవుతూ మా అత్తయ్య బంగారం అంటుంది.
శ్యామల కామాక్షితో ఇప్పటికైనా అర్థమైంది కదా, మా అత్తయ్య గారికి కూడా నేను తప్పు చేయలేదన్న నమ్మకం ఉంది అంటుంది. రేపో మాపో అదే నిజమని తేలిపోతుంది, నా కథ సుఖాంతమవుతుంది అంటూ మా ఆయన నా మెడలో తాళి కట్టి మంచి పనే చేశాడు అని మీకు అప్పుడు తెలుస్తుంది అంటుంది. శ్యామల ఏంటే మొగుడిని కొంగు కట్టేసుకున్నానని రెచ్చిపోతున్నావా అని అడుగుతుంది. చంద్రకళ నేను కొంగు కట్టేసుకుంటాను, వెంట తిప్పుకుంటాను, నా ఇష్టం, మధ్యలో మీకేంటి ప్రాబ్లం అంటుంది. మీకు ఆ అవకాశం లేదని నా మీద కుళ్ళుగా ఉందా అంటూ ఏం చేస్తాం, దేనికైనా రాసిపెట్టి ఉండాలి అంటూ చంద్రకళ వెళ్ళిపోతుంది. కామాక్షి శ్యామలతో చూసావా శ్యామల, తనకెంత పొగరో, మనకి మొగుళ్ళు లేరని ఎగతాళి చేస్తుంది చూడు అంటుంది. ఇక శృతి రాజ్తో కలిసి బైక్ మీద రావడం బాల్కనీలో ఉన్న రఘురామ్ చూస్తూ ఉంటాడు. శృతి రాజ్తో పాత బైక్ బాలేదు అంటూ ఉంటే రాజ్ నెక్స్ట్ టైం కొత్త బైక్ తీసుకొస్తాను అంటాడు. రఘురామ్ అది శృతి అతనెవరు అని అనుకుంటూ ఉంటాడు. శృతి రాజ్కి బాయ్ చెప్తుంది. రాజ్ అదేంటి బేబీ, బాయ్ ఫ్రెండ్కి అలా బాయ్ చెప్తారా ఎవరైనా అని అడుగుతాడు. శృతి మరి ఎలా చెప్పాలి అని అడుగుతుంది. రాజు చేతులు చాపుతూ హగ్ ఇవ్వమని అడుగుతాడు. శృతి చుట్టూ చూస్తూ బాగోదు అంటుంది. రాజ్ ప్లీజ్ బేబీ ఒక హగ్ అంటూ శృతిని రమ్మని పిలుస్తాడు. శృతి రాజును హగ్ చేసుకోవడం రఘురామ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక క్రాంతి శాలిని లగేజ్తో ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. జగదీశ్వరి క్రాంతితో ఏంట్రా ఈ లగేజ్ అని అడుగుతుంది. శాలిని క్రాంతికి ఇంట్లో ఉండాలనిపించట్లేదంట అత్తయ్య అంటుంది. క్రాంతి నేను వెళ్ళొస్తానమ్మా, దయచేసి ఆపడానికి ప్రయత్నించొద్దు అని చెప్పి లగేజ్తో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో రఘురామ్ ఇంట్లోకి రావడం చూసి క్రాంతి ఆగిపోతాడు. రఘురామ్ నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని క్రాంతితో అంటాడు. క్రాంతి ఎందుకు నానా అని అడుగుతాడు. రఘురామ్ ఎందుకో నీకు తెలియదా, తప్పించుకోవాలని చూస్తున్నావా అని అడుగుతాడు రఘురామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.